కర్పూర హారతి శ్రీ వెంకటేశ కరుణాకరా దేవ కరుణించవా. కర్పూర హారతి శ్రీ వెంకటేశ కరుణాకరా దేవ కరుణించవా. వడ్డీ కాసులవాడ వాసుదేవా పద్మావతి హృద నిలయ పంకజనయనా. వడ్డీ కాసులవాడ వాసుదేవా పద్మావతి హృద నిలయ పంకజనయనా. ఓ జగజనని ఆల్వెల్ మంగా, ఓ జగజనని ఆల్వెల్ మంగా, నీవైనా మా మొర వినిపించుకోవా. కర్పూర హారతి శ్రీ వెంకటేశ కరుణాకరా దేవ కరుణించవా. ఏడేడు శిఖరాలు ఎక్కలేము, ఏలేటి ఆ ప్రభువుని చూడలేము. ఏడేడు శిఖరాలు ఎక్కలేము, ఏలేటి ఆ ప్రభువును చూడలేము. ముడుపులు గైకొనిడి ముని మానస హృదయ, ముడుపులు గైకొనిడి ముని మానస హృదయ, నీవైనా మా మొర వినిపించుకోవా. కర్పూర హారతి శ్రీ వెంకటేశ కరుణాకరా దేవ కరుణించవా. కరుణాకరా దేవ కరుణించవా. ఇదండి నా పాట. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి Swathi Racharla.